హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. యాక్చువల్గా సమ్మర్ హాలిడేస్ అయితే నేను బాగా యూస్ చేసుకోవాలని చెప్పి చాలా అయితే చాలా earrings నేను ప్రిపేర్ చేశానండి. సో ఒక్కొక్కటి నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో దీనికి ఏంటంటే ఫస్ట్ ఇది ఒక ఇన్నోవేటివ్ ఐడియా అనమాట. సో నేను ఇదైతే ఎక్కడ యూట్యూబ్లో కూడా మనకి ఎక్కడ లేదు ఈ డిజైన్ అయితే, ఈ సేమ్ డిజైన్ అయితే లేదండి. సో ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దాని మీద బ్లూ రౌండ్ కొంచెం నార్మల్ కొందం వేసేసి తర్వాత I shape green కుందన్స్ అనమాట వేసేసాను. తర్వాత మధ్యలో తర్వాత ఆ మధ్య మధ్యలో డ్రాప్ షేప్ అనమాట. తర్వాత మళ్ళీ ఇంకా మిగతా గ్యాప్లో రౌండ్. సో ఆరిపోయిన తర్వాత దాన్ని కట్ చేసానండి. కట్ చేస్తే మనకు ఒక థిక్ షీట్ లాగా వస్తుంది. సో దాన్ని పక్కన పెడదాం. తర్వాత మనకి ఇది హెడ్ పిన్, రింగ్ పిన్ ఉంటాయి కదండి. ఫస్ట్ హెడ్ పిన్ తీసుకొని దానికి ఒక గోల్డ్ది చిన్నది బాల్ అంటే రౌండ్ బీడ్ ఎక్కించి తర్వాత గ్రీన్ ఎక్కించాను. తర్వాత ఆ రింగ్ కూడా ఎక్కించాను. ఎక్కించిన తర్వాత దీన్ని ఫోల్డ్ చేసేయడమే. ఫోల్డ్ చేసేస్తే ఇంకా రింగ్ బయటికి రాకుండా అనమాట. చిన్న ఫోల్డ్ వచ్చి చిన్న క్లోజింగ్ చిన్న రౌండ్ వచ్చేలాగా మనం చూసుకోవాలి. సో అలా వచ్చిన తర్వాత మనకు ఒక బీడ్ అనమాట హ్యాంగింగ్ తయారవుతుంది. సో దాన్ని ఈ ఆల్రెడీ ముందు ఏదైతే ప్రిపేర్ చేసామో దానికి అంటించేయడమే అది. ప్లస్ పైన స్టడ్ కూడా మనం అంటించేసుకోవడమే. Simple and very simple. Just ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే మంచి అందమైన earrings అయితే తయారు చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇవి చాలా అంటే చాలా అంటే 3 కలర్స్ అనమాట. 3 సారీస్కి లేదా 3 కలర్ డ్రెస్సెస్కి blue and green and purple కొంచెం మిక్సింగ్లో వచ్చింది కదా. సో దేనికైనా సరే perfect matching, maximum light colours దేనికైనా సరే మనకు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి అనమాట. సో earrings next ఇంకొక earrings చూద్దామండి. ఇది కొంచెం సింపుల్గానే ఉంటుంది. మధ్యలో ఏంటంటే మనకి రౌండ్ కుందన్ అనమాట, మెరూన్ షేప్ అది. తర్వాత ఈ చుట్టూ పర్పుల్ నార్మల్ కుందన్స్, 3D కుందన్స్ అయితే కాదు, నార్మల్ కుందన్సే. ఇవి చాలా తక్కువ కాస్ట్ పడతాయండి. అసలు ఒక ప్యాకెట్ 5 రూపీస్ అలా పడుతుంది. ఒక ప్యాకెట్తో చాలా చేయొచ్చు అనమాట. సో అలాగే చుట్టూ మొత్తం 8 వచ్చేలాగా నేను పెటల్స్ లాగా, పువ్వు వచ్చింది కదా పువ్వులాగా పెటల్స్ లాగా 8 వచ్చేలాగా చేసి ఆ మధ్య మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి కదండి, ఆ గ్యాప్స్లో మనం 3D కుందన్స్ సిల్వర్ చిన్నవి పేస్ట్ చేసేయడమే. పేస్ట్ చేసిన తర్వాత చూసారు కదా ఎలాగ వచ్చింది. దీన్ని మనం కట్ చేసేయడమే. ఎడ్జ్లు కట్ చేసేటప్పుడు ఏంటంటే అగరబత్తి ఉంటుంది కదా, అగరబత్తితో ఎడ్జ్లు కట్ చేస్తే మనకు నీట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఆరిపోయిన తర్వాత భలే వచ్చింది కదా. సేమ్ దీనికి కూడా సేమ్ హెడ్ పిన్ తీసుకొని ముందు చిన్న పూస ఎక్కించి తర్వాత పెద్ద పూస ఎక్కించి దీన్ని క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసేటప్పుడు ముందు ఆ పైదానికి ఏదైతే స్టడ్కి పెడతామో దాన్ని కూడా ఎక్కించేసి రింగ్ పిన్ను ఇప్పుడు దీన్ని టైట్గా క్లోజ్ చేసేస్తే ఇంకా అది బయటికి రాదనమాట. సో చాలా సింపుల్ అండి, చాలా సింపుల్. జస్ట్ కొంచెం కొత్తలో అటు ఇటుగా ఏమైనా వంగొచ్చేమో అది, కానీ తర్వాత తర్వాత చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ప్రాక్టీస్ చేస్తే ఒక 2-3 చేస్తే చాలు, మీకు ప్రాక్టీస్ అయిపోద్ది. సో చూసారు కదండి, సింపుల్గా అందంగా earrings అయితే మనకి ప్రిపేర్ అయిపోయాయి అనమాట. ఇంకా ఇలాంటి earrings చాలా అయితే నా ప్లేలిస్ట్లో ఇయర్ రింగ్స్లో ఉన్నాయండి. మీరు ఎవరైనా కావాలంటే వాచ్ చేయొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.